అందులో ప్రిపరేషన్ ఎక్కువ ఇస్తా, తొందరగా అయిపోతాయి, అది తక్కువనే కాబట్టి.
పదమూడు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు, పదమూడు వేల తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది వందల యాభై, తొమ్మిది వందల పద్నాలుగు వేల రూపాయలు, పద్నాలుగు వేల రూపాయలు, పద్నాలుగు వేల రూపాయలు ఎక్ బార్, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రూపాయలు, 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 పద్నాలుగు వేల రూపాయలు ఎక్ బార్, పద్నాలుగు వేల రూపాయలు, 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 పద్నాలుగు రూపాయలు ఎక్ బార్, పద్నాలుగు వేల రూపాయలు ఎక్ బార్, పద్నాలుగు వేల రూపాయలు దో బార్, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రూపాయలు దో బార్, పద్నాలుగు రూపాయలు దో బార్, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు,
చెట్టులో అంటే పదహారు బస్తాలు
పద్నాలుగు వేల రూపాయలు దో బార్.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనం అయితే ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు కొనుగోలు ఏ విధంగా ఉంది, అదేవిధంగా జెండా పాట ఎంత చేశారు, అదేవిధంగా గుంటూరు కానివ్వండి, వరంగల్ కానివ్వండి, జెండా పాట అయితే మీకైతే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఈ రోజు ఈ రోజు డేట్ చూసుకుంటే మాత్రం పంతొమ్మిదో తారీఖు ఈ రెండో నెల రెండు వేల ఇరవై ఇరవై ఐదు అనమాట. ప్రజెంట్ ఈ రోజు ఈ విధంగా కొనుగోలు ఉంది. ఈ ఖమ్మం మార్కెట్ మొత్తంలో చూసుకుంటే మాత్రం ఆ మనకు లో క్వాలిటీ ఎంత ఉంది, హై క్వాలిటీ ఎంత ఉంది, ఆల్రెడీ మనకు కొనుగోలు అంతా రాసుకుంటూనే ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ మా ఖమ్మం మార్కెట్లో ఏంటంటే ధర చెప్ ధర రైతులకు చెప్పి రాసుకుని వెళ్ళిపోతారు, అంతే కదా అన్న?
అంతే.
మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు? ఏ ఊరు మీది?
పన్నెండు బర్లాగూడెం.
బర్ల కూడా ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
పన్నెండు బస్తాలు.
ఎన్ని ఎకరాలన్నా మీది?
అక్రమ్.
ఎకరం భూమినా? ఇంతకు ఇంతకు ముందు ఏమైనా అమ్ముకున్నారా?
ఆమె.
అమ్మలేదా? ప్రజెంట్ ఈ విధంగా ఉందన్నమాట. ఈ రోజు మనము వరంగల్ మార్కెట్ జెండా పాట చూసుకుంటే మాత్రం పదమూడు వేల నాలుగు వందల రూపాయలు చేయడం జరిగింది. వరంగల్ మార్కెట్ చెప్తున్నాను. అదేవిధంగా గుంటూరు మార్కెట్ చూసుకుంటే మాత్రం పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలు గుంటూరు మార్కెట్ చేయడం జరిగింది. ఇక మనకు చూసుకుంటే మాత్రం సూపర్ టెన్ వచ్చేసరికి పద్నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలు. అదేవిధంగా మనము ఈ విధంగా అయితే ఈ మిర్చి కొనుగోలు జరుగుతూ ఉందన్నమాట. ఈ విధంగా ఉంది. ప్రజెంట్ మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఖమ్మం మార్కెట్లో ఉన్నాం కదా, ఈ విధంగా అయితే ఖమ్మం మార్కెట్ ఉంది. ఖమ్మం మార్కెట్లో ఈ రోజు జెండాపాట చూసుకుంటే మాత్రం పద్నాలుగు వేల రూపాయలు అయితే ఖమ్మం మార్కెట్లో జెండాపాట చేయడం అయితే జరిగింది.
ఈ విధంగా అయితే ఖమ్మం మార్కెట్లో అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ విషయం ఏంటంటే చాలా విధంగా అంటే నిన్న మనం చూసుకుంటే మాత్రం పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు కొనుగోలు జరిగింది. కాకపోతే ఈ రోజు పద్నాలుగు వేలు చేశారు. ఎందుకు చేశారు ఏంటి అనేది మనం చెప్పలేము. ఎందుకంటే మార్కెట్ చాలా మంద మార్కెట్ అని వాళ్ళు అంటా ఉన్నారు. ఈ విధంగా అయితే వాళ్ళు చెప్తా ఉన్నారు. మనం ఏం చేయలేకపోతున్నాము. ఎందుకంటే మనము పండిస్తాం కానీ రేటు మనం ఏం చేయలేము కదా. వాళ్ళు ఏంటంటే ఇక అంతా ఒక ఒక అండర్స్టాండింగ్ మీద కొనుగోలు జరుగుతూనే ఉంది. మన చేతిలో ఏముండదు. రైతు చూడు చాలా బాధపడతా ఉండు. ఈ సంవత్సరం చాలా దిగుబడి తక్కువ పండిందంటే రేటు కూడా చాలా దారుణంగా ఉందని బాధపడుతున్నారు. చెప్పండి అన్న, మీ పేరు?
నా పేరు మౌలా.
మౌలాల్ గారు అయితే చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రోజు పొద్దు పొద్దుగాలనే నేను ఖమ్మం మార్కెట్ వచ్చాను. కాకపోతే రేట్ పెరుగుతుంది వచ్చాను, పెరగలేదు పాడలేదు, అంతా లొటకాయలు ఇది. సారీ అండి అందరికీ. ఓకే, ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. వరంగల్ గుంటూరు మార్కెట్ మనం అప్డేట్ చెప్తూనే ఉంటాము. మధ్యాహ్నం మాత్రం ఖమ్మం మహబూబాబాద్ మార్కెట్. ఓకే అండి, అందరికి బాయ్.